57వ వచనం, నేను నీకు మొరలిడిన దినమున అమ్మయ్యా. ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా ఆ బందీ గృహములో నుంచి ఆ సర్వ సృష్టికర్త అయిన ఆ దేవునికి ప్రార్థిస్తున్నారో, మమ్మల్ని విడిపించు, మమ్మల్ని కాపాడు, మాకు విమోచన ప్రసాదించు అని. Don't fear, I am here, మే హూనా. చూసారండి, ఏంటి ఇలాంటి అభయాన్ని ఇస్తే ఎంత రియలైజేషన్ గా ఉంటదండి మనకి. ఇంటిలో ఆ చుట్టూ ప్రమాదకరమైన పరిస్థితి ఉంటదండి. అమ్మాయ్యా, మొత్తానికి నా గోడు వినే ఒకడు ఎవరో ఉన్నారా బాబు, మొత్తానికి త్వరగా రండి, త్వరగా రండి, మా ప్రాణాలు పోయే పరిస్థితులు ఉన్నాయి, ఒక్క క్షణం లేట్ అయితే మా ప్రాణాలు పోతాయేమో. ఇదండి సిచ్యువేషన్, ప్రపంచ ప్రజలందరి పరిస్థితి. అంటే ఒక్కసారి అందులోకి ఇన్వాల్వ్ అయ్యి ఆలోచించండి. మీ చుట్టూ మరణకరమైన పరిస్థితి ఉంది, ఆ మధ్యలో మీరున్నారు, ఏడుస్తున్నారు. మీరు ఇప్పుడు మిమ్మల్ని కాపాడే వారి కోసం మీరు ఏడుస్తున్నారు. అప్పుడప్పుడు ప్రమాదంలో యాక్సిడెంట్లు ఉన్న వాళ్ళు ఈ అనుభవాలు అన్ని కూడా తెలుసుంటాయి వాళ్ళకి.